హాయ్ అండి, welcome back to crazy Sravyasri vlogs. Ugadi special కమ్మని మామిడికాయ pulihara అండి. చాలా టేస్టీగా 10 నిమిషాల్లో చేసుకోవచ్చండి ఈ మామిడికాయ pulihara. ఎలాగో మనకి సమ్మర్లో మామిడికాయలు ఎక్కడ పడితే అక్కడ దొరుకుతాయి కదండి. ఇలా ఒక్కసారి మామిడికాయ pulihara చేసి పెట్టండి ఇంట్లో వాళ్ళకి, చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా కూడా చేయొచ్చండి. అది కూడా 10 నిమిషాల్లో. లేట్ చేయకుండా ప్రాసెస్ చూద్దాం. అలాగే నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది. నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు వస్తుందండి. ముందుగా ఒక కుక్కర్ గిన్నె తీసుకుని ఒక గ్లాసున్నర రైస్ వేసుకున్నానండి. శుభ్రంగా కడుక్కుని రైస్ని ఇప్పుడు వంతుకి 2 వంతులు కాడికి నీళ్ళు వేసుకోవాలి. 1.5 గ్లాస్కి 3 గ్లాసులు నీళ్ళు వేసుకుని ఒకసారి కుక్కర్ విజిల్ చెక్ చేసుకుని స్టవ్ పై పెట్టుకోండి. 3 విజిల్స్ వచ్చే వరకు రైస్ని కుక్ చేసుకోండి. ఈలోపు మనం ఒక మామిడికాయ తీసుకుని ఈ విధంగా పైన తొక్కని చెక్కేసుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చెక్కుకోండి. నేను పులుపుగా ఉంది కాబట్టి ఒక మామిడికాయ తీసుకున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీ అయితే కరెక్ట్గా సరిపోద్దండి ఒక మామిడికాయ. మీరు ఒకవేళ చిన్న మామిడికాయలు తీసుకుంటే 2 తీసుకోండి, పులుపు తక్కువ ఉన్నా 2 తీసుకోండి. పులుపు ఎక్కువే ఉంది కాబట్టి నేను ఒక మామిడికాయ తీసుకున్నానండి. ఈ మామిడికాయని చెక్కుకున్నాక శుభ్రంగా కడుక్కుని పై ముచ్చుకనేది కట్ చేసి ఇప్పుడు మనకి చెక్కుకునే బల్ల ఉంటుంది కదండి, ఆ బల్ల తీసుకుని ఈ విధంగా బాగా చెక్కుకోవాలండి మామిడికాయ తురుము. ఇలా చెక్కుకోవడం వల్ల మనకి pulihara అనేది మరింత టేస్టీగా ఉంటుంది. అలాగే మామిడికాయ కూడా మనకి త్వరగా మగ్గుతుందండి తురుము అనేది. ఇప్పుడు స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకుని ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక 2.5 స్పూన్స్ వేరుశనగ గుళ్ళు వేసుకుంటున్నానండి. స్టవ్ అనేది మనం మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని తాలింపు దినుసులన్నీ బాగా ఫ్రై చేసుకోవాలండి. వేరుశనగ గుళ్ళు కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో 1.5 టీ స్పూన్ మినపప్పు వేసుకుంటున్నానండి. మీరు మినపప్పు కన్నా ముందర పచ్చిశనగపప్పు కూడా వేసుకోవచ్చు. మా పిల్లలు తినరని నేను స్కిప్ చేస్తున్నానండి. ఇప్పుడు ఇందులో 1.5 టీ స్పూన్ జీడిపప్పు పలుకులు, అలాగే ఒక 5-6 ఎండుమిరపకాయలు, అలాగే ఒక 6 పచ్చిమిరపకాయలు నాట్లు పెట్టుకుని వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకుని మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఆవాలు మనకి బాగా ఫ్రై అవ్వాలి. ఈ విధంగా బాగా ఫ్రై అయ్యాక కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి, ఒక 2 రెమ్మల వరకు. మనకి మెయిన్ ఇంపార్టెంట్ ఈ puliharaకి కరివేపాకేనండి. ఏ puliharaకైనా సరే మెయిన్ ఇంపార్టెంట్ కరివేపాకే. కరివేపాకు వేయడం వల్ల మనకి puliharaకి టేస్ట్ అనేది మరింత పెరుగుతుందండి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసి ఈ విధంగా బాగా ఫ్రై చేసుకుని ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకుని పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి మనం ముందుగా తురుముకున్న మామిడికాయ తురుము ఉంది కదండి, ఆ తురుముని వేసుకుందామండి.
ఈ తురుమును కూడా వేసేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. అది కూడా మీడియం ఫ్లేమ్లోనే ఇలా గరిటతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మనకి కింద అనేది అడుగంటకూడదు. ఈ మామిడికాయలో పచ్చి అనేది పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈలోగా మనకి ఫ్రై అయ్యేలోగా రైస్ కూడా కుక్ అయిపోయిందండి. ఒకసారి రైస్ని కూడా చూసుకుందాం. ఒకసారి పైన విజిల్ అనేది ఇలా చూసుకుని అప్పుడు తర్వాత మూత తీసుకుని ఈ విధంగా రైస్ని అనేది ఒకసారి గరిటతో బాగా కలుపుకోండి. మీరు రైస్ తీసాక అలా ఉంచేయకూడదండి, గడ్డలనేవి కట్టేస్తాయి. ఇలా 3 విజిల్స్ వచ్చాక నేను కుక్కర్ అయితే దింపేసి ఈ విధంగా రైస్ని కలుపుకుని ఇప్పుడు ఒక వెడల్పుగా ఉన్న గిన్నెలోకి అయితే తిరగబెట్టుకుంటున్నానండి రైస్ని. దీన్ని కాసేపు ఇలా చల్లారనివ్వండి ఒక 10 నిమిషాలు. వేడి మీద కలిపేస్తే మనకి రైస్ అనేది ముక్క అయిపోద్దండి. కాసేపు అలా వదిలేస్తే చల్లారుతుంది. ఈలోగా మనకి మామిడికాయ తురుము కూడా మగ్గిపోయింది చూసారా. మనకి కింద అనేది అసలు అడుగంటకూడదు, దగ్గరుండి జాగ్రత్తగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ నూనె కూడా వేసుకుని ఈ విధంగా బాగా ఫ్రై చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ కూడా వేసి ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ముందుగా వేపుకున్న ఎండుమిరపకాయలు, పచ్చిమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు కూడా ఈ మామిడికాయ తురుము ఒక 2 నిమిషాల్లో ఆ స్టవ్ ఆఫ్ చేసేస్తాం అనిపించుకుని ఈ ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు కూడా వేసి ఈ విధంగా బాగా కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఈ పులుపు అనేది ఈ ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలకు వెళ్ళి మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. కారం అనేది కూడా కొంచెం తగ్గుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఈలోగా మనకి రైస్ కూడా చల్లారిపోయింది కదా, ఒకసారి ఇలా గరిటతో కలుపుకోండి. ఇప్పుడు ముందుగా వేపుకున్న pulihara తాలింపు సరుకులు వేసేసుకుంటున్నానండి. ఒకసారి తాలింపు సరుకులన్నీ బాగా కలిసేటట్టు ఈ విధంగా కలుపుకోండి. ఒకవేళ మీకు పసుపు కలర్ అనేది తక్కువైంది అనుకుంటే pulihara కలర్ రైస్ ఉడికిచ్చేటప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోండి. నేను అయితే తాలింపు సరుకులో వేసుకున్నాను, లేకపోతే తాలింపు సరుకులో అయినా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం మామిడికాయ తురుము వేసుకుంటూ కలుపుకోండి. మీ పులుపుకు తగ్గట్టు చూసుకుంటూ కలుపుకోండి. నేను తీసుకున్న క్వాంటిటీ ప్రకారం అయితే నాకు ఒక మామిడికాయ తురుము అయితే కరెక్ట్గా సరిపోయిందండి. ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. మనకు మామిడికాయ తురుము అనేది దగ్గరికి పడిపోద్ది కదా, ఇలా రైస్కి ఇలా పాముతూ గరిటని ఈ విధంగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి గరిటతో మొత్తం చుట్టూరు కింద నుంచి పై వరకు pulihara బాగా కలుపుకోవాలండి. నాకు కొంచెం పులుపు అనేది తక్కువ అయిందండి. నేను కొంచెం మామిడికాయ తురిమేసుకుని ఈ విధంగా కలుపుకుంటున్నాను. మీకు చెప్పాను కదండి, నేను తీసుకున్న క్వాంటిటీ ప్రకారం అయితే నాకు రైస్కి కరెక్ట్గా సరిపోయింది మామిడికాయ తురుము అనేది. ఈ విధంగా చేత్తో కూడా కలిపి చూపిస్తున్నాను. మనకి గరిటె కన్నా చేత్తో కలిపితేనే టేస్ట్ అనేది మరింత బాగుంటుందండి. నాకైతే గరిటెతో కలుపుతూ అంత ఇష్టం ఉండదు pulihara ఎప్పుడైనా. మీకు చూపించడం కోసం అయితే నేను గరిటెతో కలిపాను ఫస్ట్. ఇలా చేత్తో కలిపితేనే మనకి టేస్ట్ అనేది మరింత పెరుగుతుందండి. కొత్తగా ట్రై చేసే వాళ్ళు కూడా ఇలా కలుపుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి pulihara అయితే.
ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు లాస్ట్లో ఒకసారి సాల్ట్ అనేది చూసుకుని టేస్ట్ తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. అంతేనండి, మీరు ఎంత బాగా కలిపితే pulihara అనేది అంత టేస్టీగా ఉంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన కమ్మని మామిడికాయ pulihara అయితే రెడీ. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసం మీ మామిడికాయ pulihara ని ప్లేట్లో కూడా వేసి చూపిస్తున్నానండి. చూసారా, మనకి చూడడానికి కూడా ఎంతో పొడి పొడిలాడుతూ ఎంతో చక్కగా ఉంది. టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి. ఎంతో టేస్టీ అయిన కమ్మని మామిడికాయ pulihara ready. Thank you for watching.